మంచిర్యాల జిల్లా జన్నారం మండలం చెర్లపల్లె ఊరచెరువును కాపాడాలని కోరుతూ చెరువు వద్ద మత్స్యకారులు, ఆయకట్టు రైతులు నిరసనకు దిగారు. వారు మాట్లాడుతూ చెర్లపల్లె ఊరచెరువు మొత్తం 100 ఎకరాలకు గాను ప్రస్తుతం 20 ఎకరాల చెరువు మాత్రమే మిగిలిందని, కాలక్రమేణా ఇది కూడా కనుమరుగయ్యే అవకాశం ఉందని ఆవేదన చెందారు. రాత్రికి రాత్రే కొందరు వ్యక్తులు చెరువులో జేసీబీని పెట్టి మట్టిని తవ్వి చెరువు శిఖం భూములలో పోస్తూ చెరువు విస్తీర్ణం తగ్గిస్తున్నారని, కబ్జాకు ప్రయత్నిస్తున్న వారిపై చర్యలు తీసుకుని చెరువును కాపాడాలని అధికారులను, ఎమ్మెల్యేను కోరారు.
బాగా పెద్దగా ఉండే చెరువు. అయితే దీంట్లో మట్టి రాత్రి రాత్రి తీసుకుంటా అటు పోసుకున్నారు. మాకు రాను రాను చెరువు అనేది లేకుండా చేసిండ్రు. మాకు ఇంట్లో మా భవిష్యత్తు అనేది లేదు, మాకు ఉపాధి లేదు. దీంట్లో మొత్తము మట్టి రాత్రి రాత్రి తీసుకుపోయి అటు పోసుకుంటారు కాబట్టి దాని కొరకు మాకు సహాయం చేయాలి కానీ అడుగుతున్నాం. దీంట్లో మట్టి అనేది తీసుకుంటే అటు పోసుకుంటే మాకు చెరువే లేదు.
ఎంఆర్ఓ సహకరించి చూడాలి, రావాలి. ఎంఆర్ఓలు వస్తలేరు. ఎండాకాలంలో ఈ చెరువు ఈడిపోతే ఈ చెరువులో మట్టిని అది పుకిలింగ్తో తీస్తుండ్రు, రాత్రి రాత్రి తీసుకుంటా పోసుకుంటా కబ్జా చేస్తుండ్రు. ఇది రాను రాను 4 చెరువులు ఉంటే 4 చెరువులకు ఒక చెరువు ఉంది. ఈ చెరువు కూడా ఉంటుందా పోతుందా తెలియదు.
తెలియదు, ఆ చెరువు అనేది లేదు మాకు.
దీన్ని ఏం చేస్తారో మరి పై అధికారులు మీరు ఫిర్యాదు చేస్తారా, ఏం చేస్తారో మండల ఆఫీసరు, ఎంఆర్ఓ, ఈ కడప సార్లు అందరూ ఉన్నారు, చూడాలి దయచేసి. మేము ఇక్కడ.
మొత్తం మీద కూడిపోయింది. ఇంతకుముందు 4 చెర్లు తాశీలు కడుతున్నాం. కట్టుట వలన ఒకటే 3 చెర్లు పోయినాయి, ఒకటే చెరువు మిగిలింది. ఆ చెరువును కూడా కబ్జా చేసుకుంటారు. మొత్తం చెరువు లోపలికి అయిపోయింది. మొత్తం ఒడ్లు పోసుకొని వడ్లు మొత్తం కబ్జా చేసుకున్నారు. ఏం లేకుండా అయిపోయింది మాకు. మేము ఉపాధి కోల్పోతాం. 100 మంది ఉన్న కులస్తులం, గంగపుత్ర 100 మంది ఉన్న 100 మంది నష్టపోతున్నాం.
తీసుకుంటామని పట్ట భూములలో కాకుండా ఈ శిఖంలోనే మా చెరువులోనే పోతాను. మా మట్టిని తీసి అలా మా శిఖంలో పోసుకుంటే చెరువును కొడుక్కుంటూ వస్తాను. మాకు అన్యాయం జరుగుతుంది. రాబోయే కాలంలో ఈ గొర్రెలకు కానీ గోదలకు కానీ నీళ్ళు దొరకాయి. మరియు ఈ చెరువుల కింద కూడా పొలాలు వండకుండా పోతున్నాయి. చెరువు అంతా కిందికి వస్తుంది, మొత్తం అంతా దగ్గరికి తీసుకొస్తున్నారు. మాకు అన్యాయం జరిగిపోతుంది. దయచేసి ఈ అధికారులు కానీ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.